కృష్ణా,గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఆలపాటి రాజేంద్రప్రసాద్ నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా నగరంలోని శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరం నుండి కలెక్టర్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రులు కొలుసు పార్థసారథి, నాదెండ్ల మనోహర్, ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. టీడీపీ, బీజేపీ, జనసేన నేతలు, కార్యకర్తలు ర్యాలీగా తరలివచ్చి ఆలపాటికి మద్దతు తెలిపారు. కలెక్టర్ కార్యాలయంలో ఎన్నికల రిటర్నింగ్ అధికారి కలెక్టర్ నాగలక్ష్మికి నామినేషన్ పత్రాలు అందజేశారు. అనంతరం మంత్రులు, ఎమ్మెల్యేలు మీడియాతో మాట్లాడారు. మాజీ మంత్రిగా ప్రజలకు అందుబాటులో ఉండే నాయకునిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కి ఎంతో మంచి పేరు పొందారని చెప్పారు. గత ఎన్నికల్లో తెనాలి సీట్ని సైతం త్యాగం చేసి కూటమి ప్రభుత్వానికి మద్దతుగా నిలిచారని చెప్పారు. ఈ నేపథ్యంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా ప్రస్తుతం మళ్లీ పోటీ చేయడం ఆనందంగా ఉందన్నారు. ఆలపాటి గెలుపు కోసం సమిష్టిగా పనిచేస్తామని వారు వెల్లడించారు.
ఈరోజు ఎన్డీఏ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీకి చెందిన ఆలపాటి రాజేంద్రప్రసాద్ గారు కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ నుంచి నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఉన్నత విలువలు, విద్యార్హతలు, మంచితనం, సమస్యల పట్ల పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి రాజేంద్రప్రసాద్ గారు ఈ పదవికి చాలా సూటబుల్ అని చెప్పేసి అందరూ భావిస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా ఈ రెండు జిల్లాలోని గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. ఆయన అత్యధిక మెజారిటీతో గెలవటం తథ్యం. ఎందుకంటే దాదాపు రెండు నెలల నుంచి వారు అన్ని నియోజకవర్గాల్లో కూడా పర్యటిస్తూ ఉన్నారు. తర్వాత ఆయన పర్యటించి వెళ్ళిపోయిన తర్వాత మాకైతే ఎవరైతే కలుస్తారో వాళ్ళ ఇంకా మరింత బలోపేతం చేసి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి ఆశీర్వదించాల్సిందిగా ఓటర్ మహాశయులందరూ కూడా కోరుతా ఉన్నాం.
సార్, నిన్న జగన్మోహన్ రెడ్డి టూ పాయింట్ ఓ దాని మీద కూడా కామెంట్.
వన్ పాయింట్ ఓకే భయపడిపోయి పదకొండు సీట్లు తీసుకొచ్చారు. ఇంకా టూ పాయింట్ ఓ గురించి మనం ఆలోచించడం కూడా అవసరం లేదని చెప్పేసి భావిస్తాను. ఆయన మొట్టమొదటి నుంచి కూడా ఏంటంటే ఊహాగానాలు, కళలు ఆయన సృష్టించుకున్న లోకంలో ఆయన విహరిస్తూ ఉంటాడు. ఎందుకంటే అది నేను చెప్పే మాట కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే చెప్తా ఉన్నారు, అందరం కూడా చూస్తూ ఉన్నాం. Why not one seventy five అని చెప్పేసి అపోలు సృష్టించి ఆఖరికి లెవెన్కి పడిపోయిన వ్యక్తి టూ ఓలో మరి ఇక ఆ పార్టీ మూసేసుకుంటామో లేకపోతే ఏం జరుగుతుందో ప్రజలు నిర్ణయిస్తారని చెప్పేసి భావిస్తా ఉన్నాను.
ఓకే, నమస్కారం అందరికీ.
గుంటూరు జిల్లాలో సీనియర్ నాయకులు విద్యార్థి దశ నుంచి యువజన విభాగం నుంచి తొంభై నాలుగు నుంచి ఈ రోజు వరకు రాష్ట్ర ప్రజలందరూ మెచ్చేటువంటి అభ్యర్థిని ఎంపిక చేశారు అని చంద్రబాబు గారిని కానీ కూటమి నాయకులను కానీ రాష్ట్ర వ్యాప్తంగా హర్షించేటువంటి నాయకుడిని ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని నియమించడం అనేటువంటిది రాష్ట్ర వ్యాప్తంగా ఆమోదం పొందినటువంటి నాయకుడు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు. ఈ జిల్లాలో ఒక చెరగని ముద్ర ఉంది. తొంభై తొమ్మిదిలో మంత్రిగా ఉన్నప్పుడు కానీ, ఇప్పటి వరకు అనేక సార్లు పోటీ చేయటంలో కానీ, నిన్న ఇరవై నాలుగులో సీటు లేకపోయినా జనసేనకు సీటు ఇచ్చినా గెలిపించుకొని వచ్చి పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో లేనప్పుడు పార్టీ కోసం చేశావు. ఎందుకు ప్రజలు దూరం అయ్యారు, ఎందుకు నీ పార్టీ నాయకులు కార్యకర్తలు దూరం అయ్యారు, దూరం అవుతున్నారు అనేటువంటిది ఆత్మవిమర్శ చేసుకోకుండా చంద్రబాబు గారు సూపర్ సిక్స్ గురించి మాట్లాడతారు. సూపర్ సిక్స్ అమలు చేసి తీరుతారు, ప్రజలు అర్థం చేసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారి తపన తాపత్రయాన్ని రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డికి అర్థం కావటం లేదు. ఏడు లక్షల కోట్లు ఈ రోజుకు తీసుకురావడం జరిగింది. దీంట్లో ఏ ఒక్కటి వెనక్కిపోయే ప్రశ్న కూడా లేదు. అన్ని కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ఇతర దేశాల నుంచి కానీ డెఫినెట్గా వచ్చి ఇంప్లిమెంట్ చేసేటువంటి పథకాలే ఇప్పటికి ఏడు లక్షల కోట్లు వచ్చినాయి. ఎన్ని వేల ఉద్యోగాలు వస్తాయి జగన్మోహన్ రెడ్డి ఊహించుకోవాలి. ఏది వచ్చినా నేను తెచ్చాను అంటున్నాడు. ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. తప్పకుండా ఈ గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో దాని ప్రభావం చంద్రబాబు నాయుడు గారి ఎనిమిది నెలల పనితీరుకి, చంద్రబాబు నాయుడు గారు భవిష్యత్తు కోసం ఏ విధంగా డెబ్బై నాలుగేళ్ల వయసులో పది నిమిషాలు విరామం తీసుకోకుండా ఈ రాష్ట్రం కోసం కష్టపడుతున్నటువంటి తీరుని రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకున్నారు. అర్థం చేసుకున్నారు కాబట్టే ప్రజలు ఎక్కడికి వెళ్ళినా బ్రహ్మరథం పడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి ఎన్ని ధర్నాలు పిలిపించినా వాయిదాలు వేసుకోవడం తప్ప ప్రజలు ఆ ధర్నాల్లో ఆ నిరసనలో స్వాగతించేటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రజలు లేరు. కాబట్టి మా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు భారీ మెజారిటీతో కూటమి అభ్యర్థిగా గెలవబోతా ఉన్నారని నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను.